హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back J V V properties Rajahmundry. Friends, ఈరోజు మన కొంతమూరు ఎస్బీఐకి దగ్గరలో three B H K west facing flat సేల్కి వచ్చిందండి విత్ కబోర్డ్స్తో. ఈ ఫ్లాట్ వచ్చి న్యూ ఫ్లాట్ అండి. చాలా బాగుంటుంది ఫ్లాట్ అనేది. ఈ ఫ్లాట్ వచ్చి మనకి సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. టోటల్గా కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుందండి. చూడొచ్చు, ఇదంతా హాలు. త్రీ బెడ్రూమ్స్కి త్రీ అటాచ్డ్ వాష్రూమ్స్ ఉంటుంది. చూడొచ్చు పైన సీలింగ్స్ ఎంతను. ఈ ఫ్లాట్కి వచ్చి Lift available ఉందండి. అలాగే car parking కూడా అవైలబుల్గా ఉంది. అలాగే Bank loun కూడా అవైలబుల్గా ఉందండి. కొంతమూరు s b i దగ్గర నుంచి ఫ్లాట్ దగ్గరికి హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. చూడొచ్చు, ఇదంతా టీవీ యూనిట్. ఫ్లాట్ అయితే మంచి ప్రీమియం క్వాలిటీతో కన్స్ట్రక్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఇంకెవరైనా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఇప్పుడు మనం చూడబోయేది ఫస్ట్ బెడ్రూమ్ అండి. చూడొచ్చు, గుమ్మాలు కూడా గ్రానైట్ గుమ్మాలు ఇచ్చారు ప్రతిదీని. మనకి ప్రతి బెడ్రూమ్లో కూడా కబోర్డ్స్ అని చేసి ఉంటుంది. అలాగే అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంటుంది. అలాగే గ్రానైట్ విండో కూడా ఉంటుందండి స్లైడింగ్స్ డోర్స్తో.
ఈ ఫ్లాట్ యొక్క ఎస్ఎఫ్టీ వచ్చి పద్నాలుగు వందల డెబ్బై ఐదు ఎస్ఎఫ్టీ అండి. Uds వచ్చి యాభై ఒకటి గజాలు ఇస్తున్నారు.
మనకి ఎదుర్కొనే కనబడేది వచ్చి అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. కొంతమూరు రోడ్డుకి అతి దగ్గరలో s b i దగ్గర నుంచి హండ్రెడ్ మీటర్స్ దగ్గరలో ఉండే త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ గురించి చూసే వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే మీరు ఇలాంటి మంచి మంచి అవకాశాలు మాత్రం అసలు వదులుకోవద్దు. ఇప్పుడు మనం చూడబోయేది సపరేట్ పూజా గది అండి. ఫ్లాట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం చూడబోయేది వచ్చి సెకండ్ బెడ్రూము. సెకండ్ బెడ్రూమ్లో కూడా కబోర్డ్స్ అని చేసి ఉంటుంది. అలాగే అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంటుంది. చూడొచ్చండి, పైన సీలింగ్స్ కానీ కింద టైల్స్ కానీ చాలా ప్రీమియంగా కన్స్ట్రక్షన్ చేశారు. అలాగే రెడీ టు మూవ్ ఫ్లాట్ అండి. ఇప్పుడు మనకి ఎదుర్కొన్న కనబడేది వచ్చి కబోర్డ్స్. ఇప్పుడు చూడబోయేది వచ్చి అటాచ్డ్ వాష్రూమ్ అండి. మీకు వాష్రూమ్స్ కూడా చాలా స్పేషియస్గా వచ్చాయి.
ఇప్పుడు మనం బాల్కనీ కూడా చూసేద్దామండి. మనకి ఐరన్ గ్రిల్స్ కూడా వేసి ఉంటుంది. మీకు చుట్టుపక్కల వాతావరణం కూడా చాలా ప్లెజెంట్గా ఉంటుందండి అఫీషియల్గా. అందులో మనకి కొంతమూరు ఎస్బీఐకి హండ్రెడ్ మీటర్స్ దగ్గరలో ఉంటుందండి ఈ ఫ్లాట్. మీకు వాకబుల్ డిస్టెన్స్ రోడ్డుకి. అలాగే ఇప్పుడు మనం థర్డ్ బెడ్రూమ్ కూడా చూసేద్దాం. ఈ ఫ్లాట్ యొక్క రేట్ వచ్చి ఫిఫ్టీ ఫోర్ ల్యాక్స్ చెప్తున్నారండి, యాభై నాలుగు లక్షలు చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీకు కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి, ఫ్లాట్ చూపిస్తాను. రేటు విషయం మీరు ఓనర్ గారితో మాట్లాడుకోవచ్చు, రేట్ అయితే తగ్గిస్తారు. చూడొచ్చు, ఇదంతా థర్డ్ బెడ్రూమ్ అటాచ్డ్ వాష్రూమ్ అండి. అలాగే ఇప్పుడు మనం చూడబోయేది వచ్చి కిచెన్ ఏరియా. కిచెన్ ఏరియాలో వచ్చి మనకి కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుంది టోటల్గా. కిచెన్ ఏరియా పక్కన వచ్చి మనకి వాష్ ఏరియా వస్తుంది. చూడొచ్చు, మీకు కబోర్డ్స్ ఫుల్గా కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుంది.
ఫ్రెండ్స్, మళ్ళీ ఒకసారి చెప్తున్నా వినేయండి. మన కొంతమూరు ఎస్బీఐకి దగ్గరలో west facing three B H K flat with కబోర్డ్స్తో సేల్కి వచ్చిందండి. ఈ ఫ్లాట్ వచ్చి న్యూ ఫ్లాట్ అండి. సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. Lift ఉంది, Bank loun కూడా అవైలబుల్ ఉంది, car parking కూడా అవైలబుల్ ఉంది. ఈ ఫ్లాట్ యొక్క ఎస్ఎఫ్టీ వచ్చి పద్నాలుగు వందల డెబ్బై ఐదు ఎస్ఎఫ్టీ అండి. Uds వచ్చి యాభై ఒకటి గజాలు ఇస్తున్నారు. అలాగే ఈ ఫ్లాట్ యొక్క రేటు వచ్చి యాభై నాలుగు లక్షలు చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నెంబర్కి కాల్ చేసేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా నా నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. అలాగే నాకు ఇలా సపోర్ట్ చేస్తూ మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you for watching.